నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక చిన్న పరిహారాన్ని మనం తెలుసుకుందాం. తాకట్టు పెట్టిన నగలు అలానే అప్పులు విడిపించుకోవడానికని ఈ అమావాస్య రోజున చేసుకునే ఈజీ అయిన ఒక పరిహారాన్ని చెప్పబోతున్నాను. పెద్ద ఖర్చుతో కూడింది కాదండి ఈ పరిహారం. పరిపూర్ణమైన విశ్వాసంతో కనుక ఈ పరిహారాన్ని మీరు చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. అది కూడా కేవలం అమావాస్య రోజున మాత్రమే చేసుకోవాల్సిన పరిహారం ఇది. మరి ఏ రకంగా చేయాలి ఏంటనేది చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, లేదంటే చాలా పాయింట్స్ మీరు మిస్ చేసుకుంటారు. అలానే మొదటిసారిగా ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళ్తాము. ఇప్పుడు చేసుకునే ఈ పరిహారం విషయంలో మనం ఏ రకంగా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఏ పదార్థాలు వాడాలనేది ఇవన్నీ ముందైతే తెలుసుకుందాం. చాలా వరకు ఈ రోజులో చూసుకున్నట్లయితే అప్పులతో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇంకా తాకట్టు పెట్టిన నగలు విడిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు మీరు ఏం చేస్తారంటే అమావాస్య రోజున ఉదయ దీపారాధన చేసే సమయంలో, ఎప్పుడైనా ఉదయం లేచిన తర్వాత దీపారాధన చేస్తాం కదండి అమావాస్య రోజున, ఆ సమయంలో మీరు ఒక పసుపు రంగు క్లాత్ తీసుకోండి. అది కూడా కొత్త క్లాత్ అయి ఉండాలి. మీరు ఇలాంటి పరిహారాలు చేసుకునేటప్పుడు ముందుగా మీరు కాస్త అర మీటర్ కానీ ఒక మీటర్ కానీ కొత్త క్లాత్ అనేది తెచ్చిపెట్టుకున్నారనుకోండి, పరిహారాల విషయంలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు మీకు. అప్పటికప్పుడు అంటే తెచ్చుకోవడం అంటే కాస్త కష్టంగా ఉంటుంది కదండి. కాబట్టి కాస్త ఒక అర మీటర్ కానీ ఒక మీటర్ కానీ తెచ్చిపెట్టుకోండి. ఆ క్లాత్లో నుంచి ఒక చిన్న క్లాత్ ముక్కను తీసుకొని మనం ఉపయోగించుకోవాలి. అది కూడా స్క్వేర్ షేప్లో ఉండేలా మీరు ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. మీరు వేరే ఇతర రంగుల క్లాత్ను మాత్రం మీరు వాడకండి. ఇక్కడ పరిహారం విషయంలో ఏ విధంగా చెప్తున్నానో అదే రకంగా చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. ఈ కలర్ క్లాత్ని చక్కగా పన్నీర్లో కానీ గంగాజలంలో కానీ లేదంటే పసుపు నీటిలో కానీ చక్కగా శుభ్రం చేసి ఆరబెట్టి ఆ క్లాత్ని అమావాస్య రోజున ఉదయం పూట ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టి ఆ ప్లేట్లో ఈ ఎల్లో కలర్ క్లాత్ అనేది పెట్టి అక్కడ మీరు పూజ చేసుకునే ప్రదేశంలో ఈ ఎల్లో కలర్ క్లాత్ అనేది పెట్టి ఒక గుప్పెడు ఉప్పు వేయండి. ఉప్పు సంగతి మనందరికీ తెలిసిందే కదండి. ఉప్పును మనం యజ్ఞ యాగాదుల్లోనూ తంత్ర మంత్ర పరిహారాల్లోనూ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం, చాలా వరకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మీ అమ్మవారు మన ఇంట కాలు అడుగు పెట్టడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాం ఈ ఉప్పుని. ఈ ఉప్పుని మీరు దేవుడికని సెపరేట్గా పెట్టుకోండి. అలానే వంటల్లో ఉపయోగించే ఉప్పు కని చెప్పి మీరు సెపరేట్గా పెట్టుకోమని ఇంతకుముందు కూడా చెప్పాను నేను మీకు.
ఈ పరిహారం విషయంలో మీరు సెపరేట్గా పెట్టుకున్న ఆ ఉప్పులో నుంచి కొంత ఒక గుప్పిడి వెయ్యండి దాంట్లో. తర్వాత ఇక్కడ ఒక 11 రూపాయల కాయిన్స్ తీసుకోండి. అంటే నోటు మాత్రం తీసుకోకండి, కేవలం 11 రూపాయల కాయిన్స్ మాత్రమే తీసుకోండి. ఎవరైతే డబ్బుల రూపంలో అప్పులు తీసుకున్నారో వారు 11 రూపాయలు పెట్టాలి. ఒకవేళ మీరు బంగారం తాకట్లో ఉందనుకోండి, గోల్డ్ లోన్లో ఉందనుకోండి, అప్పుడు మీరు ఏదో ఒక చిన్న బంగారపు వస్తువుని అక్కడ పెట్టాలి. అస్సలు ఒక్క గ్రాము కూడా బంగారం లేదండి, చాలా ఇక్కట్లో ఉన్నామండి, పూర్తిగా లోను మీదే ఉంది బంగారం అంతా అంటే మీరు ఏదైతే లోన్ కింద రసీదు ఉంటుంది కదా, ఆ రసీదుని ఇలాంటి ఒక చిన్న కవర్స్ ఉంటాయి కదండి, దాంట్లో చక్కగా పెట్టేసి ర్యాప్ చేసేసి ఆ క్లాత్లో పెట్టండి. ఇక కళ్ళుప్పు ఉంటుంది కాబట్టి ఇక్కడ కాగితం అనేది పాడైపోతుంది కాబట్టి ఆ రకంగా మీరు కవర్లో పెట్టేసి ఆ క్లాత్లో పెట్టాల్సి ఉంటుంది. బంగారం లేని వారు మాత్రమే ఈ విధంగా చేయండి. బంగారం ఉందనుకోండి, ఒక్క గ్రామైనా సరే దాంట్లో పెట్టండి. అలానే డబ్బులు అప్పుల్లో ఉన్నాయి, ఇంకా బంగారం కూడా లోన్లో ఉంది, అలాంటప్పుడు మీరు రెండూ కూడా పెట్టాలి. ఒకవేళ డబ్బులు మాత్రమే అప్పుల్లో ఉందన్నప్పుడు మీరు గోల్డ్ పెట్టనవసరం లేదు. అర్థమైందనుకుంటున్నాను. ఈ విధంగా మీరు చేసేటప్పుడు మీరు మనస్ఫూర్తిగా మీ కులదేవతకు ఈ పరిహారం చేస్తున్నారు కాబట్టి మనస్ఫూర్తిగా తలుచుకుని త్వరలోనే మీ అప్పులన్నీ కూడా తీరిపోవాలని చక్కగా మూటలాగా కట్టండి. దీన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎల్లో కలర్ క్లాత్ ఒక చిన్న ముక్కతో కట్టేయండి, లేదంటే ఎల్లో కలర్ దారంతోనైనా సరే చుట్టేయండి. ఈ పరిహారాన్ని అమావాస్య రోజున మీ యొక్క కులదేవతను మీరు తలుచుకుంటూ చేయాలి. అలానే కులదేవతకు మూట ఏ విధంగా కట్టుకోవాలి, ఇంకా కులదేవత దగ్గర చెంబు ఏ రకంగా పెట్టుకోవాలి, ఇంకా ఆ కులదేవత దగ్గర స్పెషల్గా చేయవలసిన దీపారాధన గురించి కూడా నేను ముందు వీడియోస్లో చాలా వరకు చెప్పాను. నేను చూడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. అలా కులదేవత చెంబు పెట్టేవారు కానీ, లేదంటే దీపారాధన చేసేవారు కానీ, మీ ఇంట్లో కులదేవత ఫోటో ఉన్నా కానీ ఇలా తయారు చేసిన ఆ మూటని ఫోటో ముందు కానీ, దీపారాధన ముందు కానీ, కులదేవత చెంబు ముందు కానీ పెట్టండి. ఒకవేళ కులదేవతకు సంబంధించింది ఏదీ లేదండి, మాకు తెలియదండి అనేవారు కామాక్షి దీపం ముందైనా సరే పెట్టుకోవచ్చు ఈ మూటని. లేదంటే మీ ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో ఆ ఇష్టదేవత ముందు పెట్టుకోవాలి. కానీ చెప్పుకోవాలంటే ఇక్కడ కులదేవత ముందు చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది ఎక్కువగా. అమావాస్య రోజున పెట్టిన తర్వాత 3 రోజుల పాటు ఆ మూటని ఆ మందిరంలోనే ఉంచండి. అంటే మీ దేవతా మందిరంలో అక్కడే ఉంచండి. ఇక ఆ తర్వాత మీరు ధూప దీప నైవేద్యాలు ప్రతిరోజు కూడా మీరు ఇస్తూ ఉండాలి ఈ 3 రోజుల పాటు. ఎలా మీరు అమావాస్య రోజున పెట్టారు, అమావాస్య దగ్గర నుంచి మూడవ రోజున మీరు సాయంత్రం దీపారాధన చేసేవారు ఈ మూటను విప్పండి. లేదంటే మీరు ఉదయం పూట దీపారాధన చేసేవారు ఉంటే ఈ మూటను విప్పండి. ఆ సమయంలో మీరు పూజ చేసుకున్న తర్వాత దీపారాధన అంతా కూడా కొండెక్కిన తర్వాత అప్పుడు ఈ మూటను చక్కగా విప్పాలి. అలా విప్పిన తర్వాత దాంట్లో ఉన్న ఆ 11 రూపాయలు ఉన్నాయి కదండి, దానికని మీరు ఒక చిన్న బాక్స్ అనేది పెట్టుకోండి పక్కన పెట్టుకొని ఆ 11 రూపాయలు దాంట్లో పెట్టి మీ పూజ గదిలోనే ఉంచండి. ఎప్పుడైతే మీ కులదేవత యొక్క గుడికి మీరు వెళ్తారో ఆ గుడి హుండీలో ఈ 11 రూపాయలు వేసేయాలి.
ఇక మీరు ఏదైతే బంగారం పెట్టారు కదండి, ఆ బంగారాన్ని మీరు చక్కగా కడిగేసి దాన్ని తిరిగి మీరు వాడుకోవచ్చు. ఒకవేళ రసీదు పెట్టిన వాళ్ళు ఉంటే మీరు రసీదుని తీసి ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకుంటారో అక్కడ పెట్టుకోండి. మీరు మనస్ఫూర్తిగా మీ కులదేవతకు చెప్పుకొని ఈ విధంగా సమస్యలతో బాధపడుతున్నాం తల్లి, అప్పులు తీరిపోయేలా చూపించు తల్లి, మార్గం చూపించమని కోరుకోండి. పరిహారాలు చేసిన తర్వాత ఉప్పుని ఏం చేయాలని కొంతమంది అడుగుతున్నారు ఈ మధ్య. కొన్ని పరిహారాల విషయంలో ఉప్పుని తీసుకువెళ్ళి ఎక్కడైనా చెరువుల్లో కానీ నదుల్లో కానీ వేయవలసిన పరిస్థితి వస్తుంది. కొన్ని దిష్టి పరిహారాల్లో డ్రైనేజీలో కూడా వేయవలసిన పరిస్థితి వస్తుంది. కానీ ఇక్కడ చెప్పుకునే ఈ పరిహారం విషయంలో కూడా ఈ ఉప్పుని ఏదైనా ఒక పారే నీటిలో కానీ లేదంటే నీరు ఉన్న ఒక చిన్న బౌల్ అనేది తీసుకొని ఈ ఉప్పుని వేసి పూర్తిగా మీరు చేత్తో తిప్పుతూ కరిగేలా చేసి ఆ తర్వాత షింకులో వేసేయాలి. ఈ విధంగా ఉప్పు కరిగే సమయంలో మీకు ఏవైతే అప్పుల సమస్యలు ఉన్నాయో, తాకట్టు పెట్టిన నగల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవాలనుకుంటూ ఆ ఉప్పు నీళ్ళల్లో పూర్తిగా కరిగేలా మీరు చక్కగా చేసేసి మీరు అనుకోవాలి మనసులో అనుకొని ఆ తర్వాత కరిగేలా చేసిన తర్వాత సింక్లో వేసేయండి. ఈ రకంగా మీరు అమావాస్య రోజున చేయవలసి ఉంటుంది. మీరు అమావాస్య రోజు నుంచి 3 రోజుల పాటు ఈ మూటను పెట్టిన తర్వాత ప్రతిరోజు మీరు ధూప దీపాలు అన్నీ కూడా ఇస్తూ ఉండాలి. ఇచ్చేటప్పుడు మీకున్న సమస్య అనేది కూడా అక్కడ చెప్పుకొని ధూపదీప నైవేద్యాలు ఇస్తూ ఉండాలి, చూపిస్తూ ఉండాలి. మీరు మనసులో సంకల్పం చేసుకొని గట్టిగా చెప్పుకోండి, మీకున్న సమస్యలు తీరిపోవాలని చెప్పుకొని గట్టిగా చేయండి. మంచి ఫలితాలను అయితే పొందుతారండి. తప్పకుండా చేస్తారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.